హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మన ఇంట్లో ఇలాంటి వైట్ వైట్ ప్లాస్టర్లు అయితే ఉంటాయి కదండి. ఈ ప్లాస్టర్ను మనము ఎక్కడ ఉందో వెతుక్కోవాలంటే చాలా టైం పడుతుందండి, అస్సలు కనిపించదు, దొరకదనమాట. మనం దీనికి ఏదైనా గుర్తు పెట్టుకుంటే తప్ప అసలు దొరకదు. ఇలాంటప్పుడు మనం టూత్ పిక్ కానీ ఏదైనా సేఫ్టీ పిన్ కానీ పెట్టి పెడుతూ ఉంటాము, ఎందుకంటే ఈజీగా దొరుకుతుందని. అలా ఏమి పెట్టాల్సిన అవసరం లేకుండా మనం ఇలా టేప్ని అయితే ఎలా ఈజీగా గుర్తుపట్టవచ్చో ఈరోజు అయితే మీకు షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే మనము వాడుకునేటప్పుడు ఇలా టేప్ని అయితే కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఇంకా దాన్ని అలానే వదిలేస్తే అది అతుక్కొని పోతుంది, అస్సలు కనిపించదు అనమాట. అలా కాకుండా ఉండాలి అంటే మనం టేప్నే కొద్దిగా ఇలా బ్యాక్ సైడ్కి తిప్పించేసి పెట్టేసినాం అనుకోండి, అది దానికి అతుక్కోదనమాట. మనకు తీయడానికి ఈజీగా కనిపిస్తుంది, మనం వెతుక్కోవాల్సిన పనే ఉండదు, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో అయితే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అయితే ట్యాబ్లెట్స్ అయితే వాడుతూ ఉంటారు కదా. ఆ ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వాడేటివి వాళ్ళైతే మామూలుగా మంచం పైన తలదిండ్ల కింద అలా పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. మనము ఏదైనా గోల్డ్ కొన్నప్పుడు కానీ ఏదైనా వెండి వస్తువులు అలాంటి కొన్నప్పుడు ఇలాంటి పర్సులు అయితే ఇస్తూ ఉంటారు కదండి. ఇవైతే మనం వేస్ట్గా ఎందుకు పనికిరావని పక్కన పెట్టేస్తూ ఉంటాము, కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి. మనం పెద్దవాళ్ళు వేసుకునే ట్యాబ్లెట్లు కానీ మందులు కానీ ఇలా అన్నీ ఇలా పర్సులు అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇలా మనం పర్సుకు డబల్ టేప్ ప్లాస్టర్ కనుక అతికిచ్చేసి మనం దీన్ని తీసుకొచ్చి మంచానికి కనుక అతికిచ్చినామనుకోండి, ఇంకా పెద్దవాళ్ళకు ఏ మందులు పెట్టుకోవాలన్నా జెండు బామ్ కానీ లేదంటే పెయిన్ కిల్లర్ ఏదైనా ఆయిల్ అవన్నీ ఉంటాయి కదండి, ట్యాబ్లెట్స్ అవన్నీ ఉంటాయి కదా. వాళ్ళు తల కింద పెట్టుకున్నారనుకోండి, దిండ్ల కింద అవన్నీ నలిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా కనుక పెట్టేసుకున్నారనుకోండి, వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళకి కావాల్సినది అయితే తీసుకొని వేసుకోవచ్చు. జెండు బామ్ కావాలన్నా రుద్దుకోవచ్చు అనమాట. పెద్దవాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కడంటే అక్కడ పెట్టుకొని వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇలా మంచానికే పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ఎప్పుడు కావాల్సి అప్పుడు తీసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి మాయిశ్చరైజర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి వాడేటప్పుడు మనము ఇప్పుడు సీజన్ అయిపోయిన తర్వాత దీన్ని ఇంకా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అప్పుడు మళ్ళీ వాడేసరికి ఒక్కొక్కసారి అవి డేట్ అయిపోతూ ఉంటాయి, లేదంటే దానికి ఉండే ఎక్స్పైరీ డేట్ అనేది మాసిపోవడమో చినిగిపోవడమో జరుగుతూ ఉంటుంది. అది మనకి డేట్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మళ్ళీ చాలా పెద్ద రిస్క్ అనమాట. అలా కాకుండా ఉండాలి. అలాగే మనం ఏదైనా సరే మనం వాడేటప్పుడు మనము అది ఎలా వాడాలి, ఎలా యూజ్ చేయాలనేది దానిపైన రాసింటారు కదండి. అది చదవాలంటే అక్షరాలు అనేది చిన్న చిన్నగా ఉంటాయన్నమాట, మనకు సరిగ్గా కనిపించవు. అలా కనిపించినప్పుడు మనము అవి ఎలా యూజ్ చేయాలనేది మనకు తెలియదు. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. మన సెల్ ఫోన్లో అయితే ఫోటో తీసుకోండి.
ఫోటో తీసుకున్న తర్వాత మనము దాన్ని ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ ఫోటోను మనం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడుకోవడానికి కనిపిస్తుంది, ఎన్ని డేట్ ఎప్పటి వరకు ఉంది అనేది. అలాగే ఇప్పుడు అక్షరాలు అయితే చిన్నగా ఉన్నాయి కదండి, మనం ఎలా యూజ్ చేయాలనేది తెలుసుకోవాలి అని అంటే ఈ విధంగా అయితే మనం ఫస్ట్ ఫోటోలో అయితే సెల్లో ఫోటోలు తీసుకోండి. తర్వాత ఈ విధంగా మనము జూమ్ చేసి చూసినాం అనుకోండి, మనకు ఎంత చిన్న అక్షరాలైనా పెద్దగా కనిపిస్తాయి. అది ఎక్స్పైరీ డేట్ ఉందా, దాని రేట్ ఎంత, దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది ఈజీగా అయితే మనకు గుర్తుపట్టవచ్చు అనమాట. చూడండి ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో. ఇప్పుడైతే చిన్న పిల్లల కాడ నుంచే స్పెట్స్ అనేది వాడుతూ ఉన్నారు కదా, మనం స్పెట్స్ లేకపోయినా కూడా ఈ విధంగా అయితే మనం సెల్ ఫోన్లో ఫోటో తీసుకొని ఇలా జూమ్ చేసి చూసామంటే మనకి ఈజీగా గుర్తుపట్టవచ్చు, చదవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదండి. ఇలాంటి మాయిశ్చరైజర్ క్రీమ్లే కాకుండా మనం ఇంకా ఏదైనా సిరప్ కానీ, లేదు అంటే మనము పెద్దవాళ్ళు వాడే ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, అవి కానీ ఏవైనా సరే మనమైతే ఈ విధంగా అయితే చూడొచ్చు. అలాగే మనము పారాసిటమాల్ ఇలాంటి ట్యాబ్లెట్స్ ఇంట్లో ఉంటాయి కదండి, జ్వరం వచ్చినప్పుడు అవి వేసుకోవాలంటే ఒక్కొక్కసారి ఇలా వేసుకున్న తర్వాత దాని ఎక్స్పైరీ డేట్ ఉండగానే మనం ఇలా తీసి వేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు అది కన్ అది పేపర్ అనేది చినిగిపోతుంది. మనం డేట్ ఉందా లేదా అని తెలుసుకోవాలన్నా కూడా మన సెల్ ఫోన్లో ఒక ఫోటో తీసి పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అది మనం వేసుకోవాలన్నప్పుడు దానిపైన కనిపించకపోయినా అది డేట్ ఉందా లేదా అనేది ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరైతే కూల్ వాటర్ అయితే తాగుతూ ఉంటారు. ఇంకా రె రెగ్యులర్గా ఫ్రిడ్జ్లో అయితే బాటిల్స్ అయితే పెట్టేస్తూనే ఉంటామన్నమాట. ఇలా మనము ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత బాటిల్స్ అనేది ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. అలా స్మెల్ వచ్చినప్పుడు మనం వాటర్ తాగాలన్నా కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. వీక్లీ వన్ టైం కానీ లేదంటే టెన్ డేస్కి ఒకసారి కానీ మనం బాటిల్స్లో ఇలా ఒక్కొక్క బాటిల్లో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేయండి. ఉప్పు వేసుకొని తర్వాత దాన్ని కొద్దిసేపు ఇలా షేక్ చేయండి. ఇలా షేక్ చేయడం వల్ల దాంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోతుందన్నమాట. అలాగే కింద ఏదైనా పాచ్ మాదిరి పేరుకొని పోయినా, అంటే మనం బాటిల్ నీళ్లు నింపి పెట్టి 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 కొద్దిగా ఒక్కొక్కసారి కింద అనేది పాచు మాదిరి అంటే బంక మాదిరి పట్టేస్తూ ఉంటుంది అనమాట. ఇలా మనము కొద్దిగా షేక్ చేయడం వల్ల ఇది మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేసి అలా నీట్గా మొత్తం దాంట్లో ఏమీ లేకుండా వచ్చేసింది అనమాట. ఒకసారి వాష్ చేసిన తర్వాత ఈ విధంగా మనము కొద్దిసేపు అలానే మూత పెట్టేసాం అనుకోండి, బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఇలా బోర్లించేసి పెట్టేసి దాంట్లో ఉండే వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసి పెట్టేసి ఆరిపోయేంత వరకు పెట్టేసి తర్వాత మనం వాటర్ పట్టుకున్నాం అనుకోండి, అస్సలు బాటిల్స్ అనేది స్మెల్ లేకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట. చూడడానికి కూడా కొత్తగా కనిపిస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే బఠానీలు కానీ లేదు అంటే ఇలాంటివి శనగలు కాబుల్ శనగలు ఉంటాయి కదండి, ఇవైతే నానబెడుతూ ఉంటాము. గుగ్గుల్లో కానీ ఏదైనా కర్రీలో వేసుకోవడానికి కానీ రకరకాలుగా మనం చేసుకుంటూ ఉంటాం కదండి. అలా చేసుకో అలా చేసుకోవాలనుకున్నప్పుడు నైట్ అయితే నానబెట్టేసి ఉదయం అయితే చేసుకుంటూ ఉంటాము. నైట్ నానబెట్టడం మర్చిపోయామనుకోండి, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి నానబెట్టుకోవడానికి మనకి ఏవి కావాలనో ఎన్ని నానబెట్టుకోవాలనో అన్నీ అయితే ఒక బౌల్లో అయితే వేసేసుకోండి. దీంట్లో శనగలైనా అలసందలైనా తర్వాత ఇలా బఠానీలైనా ఏవైనా సరే అండి వేసుకొని ఇలా ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో బాగా వేడిగా ఉండే నీళ్ళు బాగా మరిగింటాయి కదండి, ఆ నీళ్ళు అయితే వేసేసి తర్వాత దాంట్లో కొద్దిగా వంట సోడా వేసేసి ఇంకా మనం ఏవైతే నానబెట్టుకోవాలనుకుంటున్నామో వాటిని అయితే వేయండి. వేసి ఇలా ఒకసారి కలిపేసి ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక గంటకే నానిపోతాయి అన్నమాట. ఇవి నానే లోపు మనము ఏదైతే చేయాలనుకుంటున్నామో అంటే ఫ్రై రైస్లో కానీ పలావులే కానీ లేదంటే వెజిటబుల్ బిర్యానీ కానీ అలా చేసేటప్పుడు ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, బఠానీలు ఇవన్నీ. అలాంటివి చేసే మనం అవన్నీ తరుక్కొని మనము ప్రిపేర్ చేసుకున్న లోపు ఇవి నానిపోతాయి అన్నమాట. చూడండి, ఒక గంట తర్వాతనే మీకు చూపిస్తున్నాను, చాలా బాగా నానిపోతాయి అన్నమాట. మనము రాత్రి అంతా నానబెడితే ఎలా నానుతాయో అలా అయితే నానిపోతాయి అన్నమాట. ఇంకా మనం ఏ దాంట్లో కావాలన్నా కూడా ఇప్పుడు ఏదైనా స్నాక్స్ లేక కావాలన్నా, లేదు అంటే గుగ్గుల్లో కావాలన్నా, లేదంటే ఫ్రైడ్ రైస్ లేక వాడుకోవాలన్నా, లేదంటే చాట్ అవి చేసుకున్న దాంట్లోకి కాబుల్ శనగలు కానీ బఠానీలు కానీ వేసుకోవాలన్నా కూడా మనకు యూజ్ అవుతుందన్నమాట. ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. మనం దేంట్లో కావాలన్నా వేసుకొని వాడుకోవచ్చు అనమాట. కుర్మా చేసుకోవాలన్నా కూడా ఈ బఠానీలు నానబెట్టేసుకొని ఇలా వేడి నీళ్ళలో మనం ఇవన్నీ ఆలు అవన్నీ తరిగి చేసుకునే లోపు ఇవి నానిపోతాయి అన్నమాట. చాలా బాగుంది కదండి టిప్ అయితే. నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలాంటి మేకులు అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ మేకుల్ని మనం ఏం చేస్తామంటే ఏదైనా చెక్క దానిలకు కొట్టడానికి కానీ, లేదంటే ఏదైనా గోడలు కొట్టడానికి కానీ, లేదు అంటే మనం ఏదైనా చిన్న చిన్నవి తయారు చేసుకునేటప్పుడు వాటికైతే కొడుతూ ఉంటాం కదా. ఏవైనా ఊడిపోతాయి, ఇప్పుడు చెక్క సామాన్లకు ఏదైనా ఊడిపోయేటట్టు ఉంటే ఇవి కొడుతూ ఉంటాము. ఇవి మనం అలానే పెట్టేసినాం అనుకోండి, మనం ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాం కాబట్టి త్వరగా చిలుం పట్టేస్తూ ఉంటాయి, అంటే తుప్పు పట్టేస్తూ ఉంటాయి. తుప్పు పట్టడము లేదంటే బొద్దింకలు అనేది దీంట్లో వస్తాయన్నమాట. ఈ మేకులకు బొద్దింకలు ఎక్కువగా పడతాయన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఒక రెండు చాక్పీస్ ముక్కలు దాంట్లోకి వేసేసి ఆ డబ్బాని ఇంకా పక్కన పెట్టేసినారనుకోండి, మళ్ళీ రెండు మూడు సంవత్సరాల తర్వాత తీసినా కూడా అవి తుప్పు పట్టకుండా ఉంటాయి, అలాగే బొద్దింకలు చేరకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి ఈగలు అనేది నల్ల ఈగలు ఉంటాయి కదండి, అవి విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి ఇంట్లోకి. అది కాక మామిడి పళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఆ స్మెల్కు ఎక్కువగా ఈగలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో వాటర్ పోయండి. తర్వాత ఒక రెండు కరివేపాకు రెమ్మలు అయితే ఇలా తుంచి వేయండి. తర్వాత దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ కల్లు ఉప్పు అండి, రాళ్ళ ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పునైతే వేయండి.
తర్వాత కర్పూరం బిళ్ళలు ఒక రెండు మూడు కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. వేసేసి తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపేసేయండి. ఇవంతా బాగా కలిపిన తర్వాత కల్లుప్పు కరగడం స్టార్ట్ అవుతుంది. ఒక పది నిమిషాలు ఇలా అన్న పెట్టేసినాం అనుకోండి, కలపాల్సిన అవసరం లేకుండా ఒకసారి కలిపేసి పెట్టేసినాం అనుకోండి, కరిగిపోతుంది. తర్వాత ఈ కరివేపాకునంతా వడగట్టేసుకొని మనం అంటే కరివేపాకునంతా తీసేసి ఇంకా ఇల్లు తుడిచే వాటర్లో మనం ఎలాగో ఫినాయిల్ వేసుకొని తుడిచాం కదా, ఆ తుడిచే వాటర్లోనే ఈ నీళ్ళు కూడా పోసేసుకొని కనుక ఇల్లు తుడిచినాం అనుకోండి, ఈగలు కానీ చీమలు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటుంది. అలాగే అలాగే కర్పూరం వేయడం వల్ల ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్
నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ చూడండి. ఇంకా ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి అస్సలు వేడి అనేది తట్టుకోలేకపోతున్నాము. కూలర్లు కానీ దొరకకున్నాయండి అసలు ప్రస్తుతానికైతే. మనం ఆర్డర్ పెట్టినా కూడా రావడం లేదు. అంత ఎండలు విపరీతంగా అయిపోయి ప్రతి ఒక్కరూ కూలర్ లేని ఉండలేకపోతున్నారనమాట. ఇంకా అందరి ఇళ్ళల్లో ఏసీలు కూలర్లు అయితే ఉండవు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. The best tip అని చెప్పొచ్చండి. ఏంటంటే మన ఇంట్లో కొబ్బరి పీచునైతే పడేయకుండా మనం ఇప్పుడైతే కొబ్బరి పీచుతో ఒక మంచి టిప్ని అయితే చూద్దాం. ఇదైతే ఒక డబ్బాలు అయితే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఈ పీచు మునిగేటట్టు ఫుల్గా వాటర్ అయితే పోయండి. మన పాతకాలంలో అయితే గోనె సంచులు ఉంటాయి కదండి, ఆ గోనె సంచుల్ని బాగా వాటర్లో తడిపి మనం ఎక్కడైతే పడుకుంటున్నామో అక్కడంతా కట్టేవాళ్ళండి. అప్పుడు కొద్దిగా బాగా గాలి తగులుతూ ఉంటే చల్ల గాలి వచ్చేదన్నమాట. అది గోనెపట్ట అనేది తడినంత పీలుస్తుంది కాబట్టి త్వరగా ఆరదు కాబట్టి మనకు చల్లగా అసలు కూలర్ కానీ ఏసీ కానీ అవసరం లేకుండా ఉండేదన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే అసలు ఏసీ కానీ కూలర్ లేకుంటే ఉండలేకపోతున్నాము. కానీ ఏసీ కూలర్ అవసరం లేకుండా ఈ విధంగా అయితే చేయండి. రూమ్ మొత్తం చల్లగా నిండి చల్లదనంతో నిండిపోతుందన్నమాట. అది ఎలా అంటే ఎప్పుడైతే నీళ్ళైతే బాగా మునిగేటట్టు పోసాం కదండి, ఇప్పుడు ఈ పీచును ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి. నైట్ మొత్తం ఇలానే పెట్టేసేయండి, ఓవర్ నైట్ మొత్తం పెట్టేసిన తర్వాత ఇంకొక వాటర్ బాటిల్ని తీసుకోండి. దాంట్లో కూడా ఫుల్గా నీళ్ళు నింపేసి దీన్ని కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి ఓవర్ నైట్. పెట్టేసిన తర్వాత రెండు ఉదయానికంతా పూర్తిగా గడ్డ కట్టేస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా పెట్టేసి మనము నైట్ అంతా అలానే పెట్టేసినామంటే ఉదయానికంతా గడ్డ కట్టేస్తాయి. అప్పుడు ఈ దీన్ని ఎలా వాడాలనేది చెప్తానండి. మనము కూలర్కి అయితే కనుక ఈ పీచుతోనే తయారు చేసినట్టు వాడుతూ ఉంటాం కదా, ఇలా కూలర్ కానీ ఏసీ కానీ అవసరం లేకుండా ఇప్పుడు చూడండి ఈ విధంగా అయితే ఇది గడ్డ కట్టేస్తుంది అనమాట. ఇది గడ్డ కట్టేయడం వల్ల దీన్ని తీసుకొని వెళ్ళి మనము ఒక క్లాత్ పైన కానీ, అంటే కాటన్ క్లాత్ పైన కానీ, ఒక డోర్ మ్యాట్ పైన కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది ఇంకా చిన్నగా కరగడం స్టార్ట్ అవుతుందన్నమాట. మనకి రూమ్ మొత్తం చల్లగా అయిపోతుంది. ఎందుకంటే ఈ పీచ్ అనేది తడిని పీల్చే గుణం ఉంటుంది కాబట్టి తొందరగా డ్రై కాదనమాట. అలా కాకుండా ఉండడం వల్ల రూమ్ అంతా చల్లగా అయిపోతుంది. అలాగే వాటర్ బాటిల్ ఇది కూల్గా గడ్డ కట్టేసింది కదండి, దీన్ని కూడా ఒక క్లాత్లో ఇలా చుట్టేసి పెట్టేసినామనుకోండి, కాటన్ క్లాత్లో, మెత్తటి క్లాత్లో, ఇది కూడా చిన్నగా కరగడం స్టార్ట్ అవుతుంది కాబట్టి రూమ్ మొత్తం చల్లగా అయిపోతుంది అనమాట.
మనము వేడికి తట్టుకోలేకపోతున్నాము. అలాగే ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఏసీలు కూలర్లు అయితే ఉండవు. ఒక్కొక్కసారి కరెంటు కూడా పోతుంది. కాబట్టి ఇలా కనుక మనం రూమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, రూమ్ మొత్తం సాయంత్రం వరకు కూడా చల్లగా ఉంటుంది. కరెంటు బిల్లు సగానికి సగం తగ్గిపోతుంది అనమాట. మనం ఏసీ వాడడం వల్ల కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంది, అలాగే మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయి అన్నమాట ఇది వాడడం వల్ల. అలాగే మనకి ఊటీలో కొడైకెనాల్లో మాదిరి చల్లగా అయిపోతుంది అనమాట రూమ్ అంతా. చూడండి, నేనైతే అసలు ఏసీ అనేది ఆన్ చేయలేదు. ఏసీ లేకుండానే ఈ వీటితోటే రూమ్ మొత్తం చల్లగా అయిపోయిందనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా డబ్బులు వేస్ట్ కాకుండా కరెంటు బిల్లునైతే ఆదా చేయొచ్చు అనమాట ఈ విధంగా వాడుకున్నామంటే. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా మనం ఫ్యాన్ వేసుకున్నాం అనుకోండి, రూమ్ మొత్తం చల్లగా అయిపోతుంది. ఫ్యాన్ లేకపోయినా రూమ్ అయితే చల్లగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇవేనండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్ ఎలా ఉన్నాయనేది కమెంట్ చేయండి.